Hello everyone, welcome to my channel Prami 456. ఏంటి గొర్రెలను చూపిస్తోంది వీడియో స్టార్టింగ్లో అని అనుకుంటున్నారా అండి? ఏ లేదండి, నేను చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. ఎందుకంటే మా బాబుకి జాబ్ వచ్చింది, టీసీఎస్లో సెలెక్ట్ అయ్యాడండి. క్యాంపస్ సెలక్షన్లో సెలెక్ట్ అయితే నేను పొట్టేలు కొట్టాలని మొక్కుకున్నానండి అమ్మవారికి. అందుకని నేను 2 పొట్టేలను అయితే సెలెక్ట్ చేసుకొని మంచివి తీసుకెళ్ళాను. నైట్ అంతా ఇలా అన్నవాళ్ళు వంట వాళ్ళు నైట్ అంతా వెజిటబుల్స్ పాపం 1 గంట వరకు కట్ చేశారు. అంతా నైటే ప్రిపేర్ చేసుకున్నారు అన్నవాళ్ళు. మా అక్క, మా వదిన, మా కోడలు అందరూ కలిసి ఇక్కడ ముగ్గులు అయితే వేసేసారు. బాగా అలికి ముగ్గులు పెట్టేశారండి. ఇక్కడ పెద్ద ఊరైతే కాదండి, కదిరి బ్రాహ్మణపల్లి దగ్గర మా ఊరు. పెద్ద ఊరైతే కాదు. నేనైతే పుంగనూరులో ఉంటాను. మా సొంత గ్రామం కదిరి బ్రాహ్మణపల్లి. అక్కడ అందరూ బాగా హెల్ప్ చేశారండి అందరూ నాకు. అక్కడ ఇంట్లో అయితే పూజ చేసుకునేసి నేను ప్రసాదం చేసుకున్నానండి. స్వీట్ పొంగలు ఇంట్లో చేసుకొని తీసుకొని వెళ్ళానండి. అన్నీ కొత్త గంపలో పెట్టుకునేసి తీసుకొని వెళ్ళాను. అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. అన్నీ బుట్టలో పెట్టుకొని తీసుకొని వెళ్ళాను. ఇక్కడ మా అన్న కూతురు, ఆ అమ్మాయి, నేను ఇద్దరము ప్రసాదం చేసుకొని తీసుకొని వెళ్ళామండి. మా పెద్ద వదిన ఇక్కడ ముగ్గులన్నీ వేసేసి అమ్మవారికి అంతా అలంకరించింది. చాలా చాలా బాగా చేసిందండి మా వదిన పూజ. ఒకప్పుడు మా పెద్దమ్మ చేసేది ఇక్కడ పూజ, ఇప్పుడు మా వదిన చేస్తుంది. ప్రతి ఒక్కరూ హెల్ప్ చేశారండి. నాకైతే ఇంత బాగా సపోర్ట్ చేస్తారని నేనైతే కలలో కూడా ఊహించలేదు. చాలా బాగా సెలబ్రేట్ చేశారు అన్న వాళ్ళు అందరూ. నేనైతే పుంగనూరు నుంచి వెళ్ళాను, కానీ పనులు మొత్తం మా వాళ్ళే చేసేసారండి. మా వాళ్ళు, మా అన్నలు, వదినలు, అక్కలు, చిన్న పిల్లలు, మా అన్న వాళ్ళు, నా మనవరాళ్ళు, ప్రతి ఒక్కరు చిన్న పెద్ద లేకుండా అందరూ ఊరంతా హెల్ప్ చేశారండి. ఇక్కడ శారీ తీసుకెళ్ళాను నేను అమ్మవారికి. శారీ అయితే అలంకరించేశారండి. ఈ వీడియో అయితే నేను ఈ వీడియో ద్వారా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే నేను మా వాళ్ళందరూ ఈ వీడియో చూస్తారు కాబట్టి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి.
అందరూ ప్రతి ఒక్కరు 150 మెంబర్స్ వచ్చారు. అందరికీ నేను thanks చెప్పలేను కదండి, అందుకని ఈ వీడియో ద్వారా అయితే అందరూ చూస్తారు మా వాళ్ళు ప్రతి ఒక్కరని నేను వీడియోలో చెప్తున్నాను. పూజ అయితే అయిపోయిందండి. మన సొంత ఊర్లో మన సొంత గ్రామంలో ఇలా సెలబ్రేట్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రసాదం అయితే అందరికీ పంచిపెట్టేశానండి. ఇక్కడ ఎండ బాగా ఉంది, చాలా ఎండగా ఉంది. వంట అయితే వంట ప్రిపేర్ అవుతూ ఉందండి. మా వారు అక్కడ నిల్చుకొని ఉన్నారు. మా వారు ఏదో జోక్స్ వేసుకుంటూ నవ్వుకుంటూ మా వాళ్ళతో నవ్వుకుంటూ ఉన్నారండి. తన జోక్స్ చాలా బాగా వేస్తాడు, ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు. బగారా రైస్ అండి ఇది. Bagara rice, chicken, mutton, raita అన్నీ రెడీ అయిపోయాయండి. ఇక్కడ పూజ చేసేసి మనం బకెట్లోకి వేసుకొని ఒక్కొక్కరు అందరూ మా అల్లుళ్ళు అందరూ వడ్డించడానికి కొడుకులు ప్రతి ఒక్కరూ అందరూ వడ్డించారండి. ఇది మన చికెన్ వేసుకున్నారు. పిలిచిన ప్రతి ఒక్కరూ వచ్చారండి. అదే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒక్కరు కూడా రాకుండా ఉండలేదు, ప్రతి ఒక్కరూ వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ వీడియో ద్వారా చెప్తున్నాను నేను అందరికీ. ఈ పిల్ల గ్యాంగు, ఈ చిన్నపిల్లలంతా తినేశారు. వాళ్ళు ఫస్ట్ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరికీ పెట్టామండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు. నేనైతే అందరినీ వీడియో తీయలేదు, 150 మెంబర్స్ని తీయలేను కదండి, అందుకని అందరినీ తీయలేదు. మా వాళ్ళందరూ ఇక్కడ మా బంధువులు తినడానికి కూర్చున్నారు, తింటున్నారండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చాలా చాలా మా నాన్న, మా పెదనాన్న అండి ఆ లాస్ట్లో వీళ్ళందరూ మా వాళ్ళే. నేను మా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలా మా వాళ్ళతో అనుకున్నాను. అందరూ మా రిలేషన్స్ అండి, మా రిలేషన్స్కి మాత్రమే చెప్పాను నేను. మా వాళ్ళందరూ వచ్చారు. చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఇక్కడ మా వాళ్ళ ఫొటోస్ అన్నీ నేను సెలెక్ట్ చేసి పెట్టానండి, మంచి మంచివి మా వాళ్ళతో అంతా. మా మేనమామ, మా కొడుకు, మా పెదనాన్న, మా నాన్న, మా మామ.
ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. మా వాళ్ళకు కూడా అలాగే thanks అండి అందరూ వచ్చినందుకు. Bye all.